ఇప్పుడు లోక చట్టం దగ్గరికి వెళ్ళి, లోకానుసారుడైన వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీరు ఒక ప్రశ్న అడగొచ్చు, ఏమయ్యా నా పరిశుద్ధతను నీ అకౌంట్లో వేయటం కుదురుతుంది ఏటయ్యా? నీ మంచి నీదే, నా మంచి నాదే, నీ పాపం నీదే, నా పాపం నాదే, ఎవరి పాపం వాళ్ళదే. ఇప్పుడు తండ్రి పాపం బిడ్డ అకౌంట్లో వేయటానికి కుదురుతుందా? కుదరదు. తల్లి పరిశుద్ధత లేదా తల్లి పుణ్యం బిడ్డ అకౌంట్లో వేయటానికి కుదురుతుందా? కుదరదు. మరి వీళ్ళంటే ఈ క్రైస్తవులు యేసు ప్రభు పరిశుద్ధత మా అకౌంట్లో పడిందని చెప్పుకుంటున్నారు వీళ్ళు. ఆల్రెడీ ఆ రాధామనోహర్ దాస్ అన్న ఆయన అనేసాడు ఇది. మా ముద్దుల దొంగబాబా ఆయన, నాకు చాలా ఇష్టం ఆయన అంటే. ఆయన తిడతాడు యేసు ప్రభు, నాకు అక్కడే నచ్చడు. బైబిల్ తిడతాడు, అక్కడే నచ్చడు. చక్కగా కూర్చుని మాట్లాడుకుందామంటే ఒప్పుకోడు. అయ్యో అక్కలేని రూల్స్ అన్ని పెడతాడు. నిన్న నాకు మెసేజ్ పెట్టాడు, ఏమైనా నేను మంచి పాయింట్లు అతనికి అనుకూలంగా మాట్లాడిన పాయింట్ ఏదైనా ఉందనుకోండి, అది నాకు పంపించి సూపర్ రెడ్డి గారు అని అడతాడు. మరి మీకు వ్యతిరేకంగా మాట్లాడిన పాయింట్లో మాత్రం సూపర్ రెడ్డి గారిని ఎందుకు పెట్టవు అంటే పెట్టడు. ఇప్పుడు ఇక్కడ నీకు సూపర్గా నచ్చిన రెడ్డి గారు నీతో కూర్చొని మాట్లాడడానికి ఎందుకు నచ్చట్లేదంటే, మా తాతట ఆళ్ళ తాతట ఆళ్ళ ముత్తాత కూడా క్రైస్తవుడు ఉండాలట. ఇది ఎక్కడ దిక్మాల రూల్ అండి? ఇప్పుడు అలాగైతే అతనితో నా కొడుకు కూడా డిబేట్ చేయడానికి పనికిరాడు. ఎందుకు? ఎందుకు? మా తాత క్రైస్తవుడు కాదు కాబట్టి. ఇప్పుడు ముత్తాత క్రైస్తవుడు ఉండాలి, మీ నాన్న క్రైస్తవుడు ఉండాలి, మీ తాత క్రైస్తవుడు ఉండాలి, అందరు క్రైస్తవులు ఉంటాయి. ఇంకా నువ్వు చేసేది ఏంటి గుడ్డు? ఆయన చెప్పేది అది. సర్లే, ఆయన కూడా మనం ఏం ద్వేషించట్లేదు, చిన్న చిన్న విషయాల్లో నచ్చట్లేదు అంతే. నచ్చకపోవటం వేరు, ద్వేషించటం వేరు. ఆయన పద్ధతి నచ్చట్లేదు, ఆయన విధానం నచ్చట్లేదు, అంతే తప్ప ఆయన మీద మనకేం ద్వేషం లేదు. ఎప్పుడైనా ఆయన వస్తానంటే కూర్చోబెట్టి ఆయన 26 ప్రశ్నలకి చక్కగా సమాధానం చెప్పేసి ఇంకో 10 15 అడుగుదామని ఆశగా ఎదురు చూస్తున్నాను. ఆయన 26కి చెప్పించుకోవడానికి రావట్లేదు, నా 15 అడుగుతానంటే ముందుకి రావట్లేదు. ఆయన పైపచ్చి స్టూడియోలో కూర్చొని, నేను మొన్న సిగ్నేచర్ స్టూడియో ఆయన ఫోన్ చేశాడు నాకు, సార్ మీది ఒక ఇంటర్వ్యూ కావాలంటే. నేను అన్నాను, ఏమయ్యా బాబు ఈ సింగిల్ ఇంటర్వ్యూలు పక్కన పెట్టి ముందు డబల్ ఇంటర్వ్యూ చేద్దాం, ఆయన ఒకసారి పిలిపించవయ్యా అంటే వస్తాడంటే ఖచ్చితమని అన్నాడు. సరే ఫోన్ చేయి, నీ స్టూడియోలోనే కూర్చుందాం, నువ్వు మీరే అడుగుతారు కానీ మేము ఇద్దరమే కూర్చుంటాం. ఆయన 26 అయిపోయాక నా 15, లేదా ఆయన 26 అట్టే పెట్టుకొని ఆయన 2 నాదొకటి, ఆయన 2 నాదొకటి, ఆయన 2 నాదొకటి, 26 మధ్యలో 13 సెట్ చేద్దాం పోనా నన్ను. చూడండి డబల్ డబల్ తగ్గిపోయాం. 26 మధ్యలో ఎన్ని సెట్ చేస్తాను? 13 సెట్ చేద్దాం. ఆయన 2 నాదొకటి, ఆయన 2 నాదొకటి, చక్కగా జరుగుద్ది కదా, ఇంట్రెస్ట్గా చూస్తారు అందరు కూడా, అలా చేద్దాం అంటే ఆయన మీ అర్హతలు చెప్పాడంట. ఏ అర్హతలు? ఈ అర్హతలు. ఈ అర్హతలు ఉన్నాడు ఆయనకి ఇండియాలో ఎక్కడైనా దొరుకుతాడా? దొరకడు. అదే ఆయన ధైర్యం, అదే ఆయన ధైర్యం. ఆ మధ్య ఎవరో చిన్నప్పుడు జోక్ అది, నేను కొండెత్తుతానని ఊరందరిని పిలిచాడంట. ఏమని? కొండెత్తుతాను ఊరందరిని పిలిచాడంట. ఊరందరూ ఆశగా వచ్చారంట, కొండెత్తుతాడు చూద్దామని. ఈలోక చక్క తలపాగా చుట్టుకొని రెడీ అయ్యి ఒంటి నిండా కొబ్బరి నూనె రాసుకుని వచ్చాడట అక్కడికి. వచ్చేసరికి ఊళ్ళో వాళ్ళందరూ కూడా, మా వాడు కొండెత్తారండి ఈరోజు, అందరూ చూద్దాం అందరూ చూద్దాం, టికెట్ 100 రూపాయలే అని చెప్పి మొత్తం మీద అందరూ వచ్చేసరికి ఆడికి వచ్చాక అన్నాడట, ఇలా నిలబడి ఆ కొండ తెచ్చి తల మీద పెట్టండి రా అన్నాడట.
ఏం చేయాలి ఇప్పుడు? ఆ కొండ ఎత్తుకొచ్చి మీరు నా తల మీద పెట్టండి, నేను ఏం చెప్పాను, కొండ ఎత్తాను అని చెప్పాను, మీరు నా తల మీద పెడితే నేను ఎత్తి పట్టుకుంటాను. అలాగా మన రాధా మనోహరం గారికి కూడా వర్కౌట్ అవ్వవు. ఆయన అలా పిలుస్తూనే ఉంటారు, మనం అలా చూస్తూనే ఉండాలి, అంతే తప్ప జరిగేది ఉండదు, ఏడ్చేది ఉండదు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, వాడు చీకట్లో ఉన్నారు, యేసు ప్రభు వెలుగులో ఉన్నాడు. వెలుగులో ఉన్న యేసు ప్రభును ఆటోమేటిక్గా చీకట్లో ఉన్న వాళ్ళు ద్వేషిస్తున్నారు. ఎందుకంటే ఎదురుగా కనబడినప్పుడే ద్వేషించారు. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎదురుగా కనబడినప్పుడే యేసు ప్రభు వాళ్ళకి నచ్చాడా నచ్చలేదా చెప్పండి? నచ్చాడా నచ్చలేదా? నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు మీరు చెప్పండి. నేను ఇదే అడుగుతాను. యేసు ప్రభువును సిలువ వేశారు, ఎవరు వేశారు? నచ్చనోళ్ళు. నచ్చినోళ్ళు ఎక్కువ మంది ఉన్నారా, నచ్చనోళ్ళు ఎక్కువ మంది ఉన్నారా? ఆ రోజు ఓటింగ్ పెడితే ఎవరు గెలిచేవారట? బరబ్బా గెలిచాడట ఓటింగ్ పెడితే. ఎవరు ఓడిపోయారట వాళ్ళ ఓటింగ్లో? యేసు ప్రభు ఓడిపోయాడు. వారి కేకలే గెలిచాయి. ఎందుకు వాళ్ళ కేకలు గెలిచాయి అనే పాయింట్ మీద మీరు ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని సంగమా, ఒకటే మాట, యేసు ప్రభు వాళ్ళకి నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు? ఎందుకు నచ్చలేదు? ఎందుకు నచ్చలేదు అంటే వీళ్ళు వెళ్ళే ట్రాక్ వేరు, ఆయన వెళ్ళే ట్రాక్ వేరు. ఈ ట్రాక్లో ఉన్నవాడికి ఆ ట్రాక్లో ఉన్నవాడు నచ్చడు, ద్వేషిస్తారు, ఆటోమేటిక్గా ద్వేషిస్తారు. ఇప్పుడు ఓ 10 మంది తాగుతున్నారు అనుకోండి, తాగుబోతులు ఉన్నారు 10 మంది, చక్కగా గ్లాసులు అప్పుడే పెట్టుకుని చక్కగా సెటప్ చేసుకుని మూతలు కింద పైన కొట్టి మూతలు ఓపెన్ చేస్తున్నారు, పోసుకుంటున్నారు. ఈలోగా మీరు వెళ్ళి ఆ గ్లాసులు తన్నేశారు అనుకోండి, అటు ఇటు తాగకూడదు తప్పు అని చెప్పి గ్లాసులు తన్నేశారు అనుకోండి, నెక్స్ట్ ఎవరిని తంతారు చెప్పండి? పర్లేదు, వాళ్ళందరూ కలిసి ఎవరిని తంతారు? మనల్ని తంతారు. అది అలా తంతారు సౌండ్ వచ్చేలాగా. అంటే ఎందుకు తంతారు? ఇప్పుడు నువ్వు చేసింది మంచిగా చెడా? గ్లాసులు తనడం, గ్లాసులు తనడం మంచిదా చెడ్డదా చెప్పండి ఇప్పుడు నాకు. వాళ్ళని అడగండి ఇదే క్వశ్చన్ వెళ్ళి, గ్లాసు తన్నడం మంచిదా చెడ్డదా అని అడిగాం మనం. వెంటనే ఏమంటారు వాళ్ళు? మంచిదంటారా చెడ్డదంటారా? చెడ్డదంటారు. ఇప్పుడు ఎందుకు కొట్టారు అనే ప్రశ్న వస్తే, ఇప్పుడు ఇదే ప్రశ్న ఇదే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎస్ఐ గారు అడిగారు, ఏమయ్యా ఏం జరిగింది, కథ ఏంటి? గ్లాసులు తిన్నాడండి, మేము తాగుతున్నామండి, ఇతను ఏమైనా అన్నారా? ఏం అనలేదండి. మరి ఎందుకు తిన్నావయ్యా నువ్వు అంటే, వాళ్ళు ఎవరిలో కిడ్నీలు పాడైపోతాయని ఏదో విధంగా వాళ్ళతో మానిపించాలని ఆ గ్లాసులు తన్నేసి వాళ్ళకి ఏదో మంచి చెప్దామని తన్నేనండి అన్నాడు ఇతను. ఆ గ్లాసులన్నీ చెదరగొట్టేసానండి, తాకండ్రా మంచిది కాదురా చెదరగొట్టేసానండి అన్నాడు ఇతను. పోలీస్ ఆయన ఎవరికి సపోర్ట్ చేస్తారు మీరు చెప్పండి? ఏరా ఒళ్ళు కొవ్వెక్కి నీ గొడవ ఏదో నువ్వు చూసుకోకుండా వాళ్ళు నేను ఏమైనా అన్నారా? నీ ఇంటికి వచ్చారా? వాళ్ళ గొడవ ఏదో వాళ్ళు పడుతున్నారు, వాళ్ళు తాగుతున్నారు, నువ్వు ఎవడవరు అసలు ఇల్లు గ్లాసులు తనడానికి? నీకు సంబంధం ఏంది అసలు? అలా కాదండి, వాళ్ళ ఎవరు పాడైపోతే నీకేంది, నీ ఎవరు బాగానుంది కదా, వాళ్ళ కిడ్నీలు అండి, వాళ్ళ కిడ్నీలు నీ కిడ్నీ బాగానుంది కదా అని నిన్ను తిడతాడా పోలీస్ ఆయన? వాళ్ళని తిడతాడా? నిన్నే తిడతాడు. నెక్స్ట్ స్టెప్, కేసు కోర్టు దాకా వెళ్ళింది. అబ్బా నువ్వు వెనక్కి తగ్గలేదు అక్కడ దాకా కూడా. కేసు ఎక్కడ దాకా వెళ్ళింది? కోర్టు దాకా వెళ్ళింది. జడ్జి గారు ఎవరి పక్షాన మాడతారు చెప్పి ఇప్పుడు? యాజ్ పెర్ లా, చట్ట ప్రకారం తాగటం మంచిదా చెడ్డదా ఈ దేశంలో? ఏ దేశంలో అయినా చట్టరీత్యా మంచి చెడ్డ కాదు అక్కడ, చట్ట ప్రకారంగా రైట్ are wrong అంతే. చట్ట ప్రకారంగా మంచిదా కాదా అది అడిగాను నేను. చట్ట ప్రకారంగా, వాక్య ప్రకారంగా కాదు, కొంచెం బయటికి రా. దేని ప్రకారంగా? చట్ట ప్రకారంగా రైట్ are wrong అంటున్నాను నేను.
రైట్. ఇప్పుడు కోర్టుకు వెళ్ళావు, కోర్టుకు వెళ్తే చట్టం ఏమంది? తాగుబోతుడికి సపోర్ట్ చేసింది. ఎవరిని శిక్షించమంటుంది? నిన్ను శిక్షించమంటుంది. ఇప్పుడు యేసుప్రభు పరిస్థితి కూడా అదే. అక్కడ బరబ్బా కావాలి, చట్టం బరబ్బాని విడుదల చేస్తుంది. చట్టం ఎవరిని అరెస్ట్ చేస్తుంది? యేసుప్రభుని అరెస్ట్ చేస్తుంది. ఇక్కడ దేవుని చట్టం ప్రకారం యేసుప్రభువే నీతిమంతుడు. లోక చట్టం ప్రకారం ఎవరు నీతిమంతుడిగా బయటకు వస్తున్నాడు? బరబ్బా లోక చట్ట ప్రకారంగా నీతిమంతుడిగా బయటకు వస్తున్నాడు. కానీ దేవుని చట్ట ప్రకారం ఎవరు నీతిమంతులు? యేసుప్రభువే నీతిమంతుడు దేవుని చట్ట ప్రకారంగా. ఇప్పుడు కూడా డిఫరెన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు తొందరపడొద్దు, ఎవరి గ్లాసులు తన్నొద్దు. అర్థమైందా? తొందరపడకండి. తొందరపడ్డామా నష్టపోతాం.